Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఈరోజు మనుషులకు ఆధార్ ఎలానో భూములకు భూధార్ అలా అన్న అంశం పైన మీ ముందు నాకు తెలిసినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా భూధార్ అంటే ఏంటి అంటే, భూధార్ అనేది మన తెలంగాణ ప్రభుత్వం భూభారతి చట్టంలో భూధారకు ఒక పెద్దపీట వేసింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, భూమికి హద్దులతో కూడినటువంటి ఒక identification number, unique identification number అనేది ఇవ్వబోతుంది. భూధార్ ఇవ్వడం వలన భూమికి సంబంధించిన సమాచారం సులువుగా మరియు భూ సమస్యలు తగ్గుతాయి అనడానికి, లావాదేవీలు పారదర్శకంగా మారుతాయి అనడానికి ప్రభుత్వం ఇదంతా కూడా భావిస్తుంది. సో ఇందులో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వీళ్ళు ఈ భూభారతి చట్టంలో దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అంశాలు మనం చూసుకున్నట్టయితే, దీన్ని వాళ్ళు 5 దశలుగా చూశారు, తెలిపారు. ఒకటి, రెవెన్యూ పరంగా చూస్తే అది ఏ గ్రామం ఎక్కడ ఉంది అన్న అంశాలను తీసుకుంటారు. రిజిస్ట్రేషన్లను కూడా, భూ సర్వే డేటాను కూడా డిజిటలైజేషన్ చేస్తారు. సో ఇదివరకే అంతా డిజిటలైజేషన్లో ఉంది. సో ఇది ఏంటంటే దీంతో అనుసంధానమై ఉన్నప్పుడు మాత్రమే ఈ భూధార్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. నెక్స్ట్, భౌగోళికంగా మాపింగ్ చేయడం అంటే భౌగోళికంగా అంటే స్థితిని, అందులో ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటి, మనం ఇదివరకు ఏంటి సర్వే నెంబర్లు చూసాం. సో దాన్ని ఇప్పుడు మనం భూభారతి వెబ్సైట్లో చూస్తాం. ఇదివరకు భువన్ వెబ్సైట్లో కూడా అలాంటి భౌగోళిక పరంగా ఏ విధంగా ఉంటుంది అన్న దాన్ని కూడా వీళ్ళు మార్కింగ్ చేసి పెడతారు. అండ్ జియో రిఫరెన్స్ ద్వారా డిజిటల్ మార్కింగ్ చేస్తారు. అంటే ఈ యొక్క ఏదైతే ఉందో అంటే GPS system ద్వారా కూడా మొత్తం దీన్ని కూడా డిజిటలైజేషన్ చేసి పెడతారు. అండ్ ప్రతి భూమికి 14 యూనిట్ నెంబర్లు ఇస్తారు. 14 అంకెల గల యూనిట్ నెంబర్ ఇస్తారు. మనకైతే ఆధార్కి ఎలా అయితే అంకెల గల నెంబర్ ఉందో అలాగే ప్రతి భూమి నెంబర్ కూడా 14 అంకెల యూనిట్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క భూ అంక ఈ ఒక యూనిట్ నెంబర్ అనేది ఆ భూమి యొక్క యజమాని వివరాలతో అనుసంధానం చేసి ఉండటం. సో ఇవన్నీ కూడా కలుపుకొని ఈ యొక్క భూధార్ అనే వ్యవస్థను కొంచెం అంటే భూమిలో ఉన్నటువంటి సమస్యలను తగ్గించడం కోసం ఈ యొక్క వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాదా బయనాలు వాటికి సంబంధించిన అంతా కూడా అప్డేట్ చేస్తూ అందులో ఉన్నటువంటి అంత ఇన్ఫర్మేషన్ కూడా పొందుపరుస్తూ ఈ యొక్క దీన్ని ఇంప్లిమెంట్ చేసే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ యొక్క డౌట్లు మాకు ఒక కామెంట్ రూపంలో తెలుపుతారని భావిస్తూ thanks.